అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భోజనాల్లో వడ్డించే కాలీఫ్లవర్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికోసం ఇక్కడ నేను కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. తాలింపు గింజలు వేసుకుందామండి. తాలింపు గింజలు వేసుకున్నామండి. ఓ మీడియం సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు కూడా కోసుకుని వేసుకుందాం. ఇప్పుడు మనం ఉప్పు పసుపు వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం అండి. బంగాళాదుంపలు తీసుకుంటున్నాను. ఒక ఫోర్ మీడియం సైజ్ బంగాళాదుంపలు ఇలా చెక్కు తీసుకుని ముక్కలు చేసుకున్నానండి. కాలీఫ్లవర్ నేను రెండు పువ్వులు తీసుకున్నానండి. రెండు కాలీఫ్లవర్లు చిన్న చిన్న సైజు అవి ముక్కలు చేసుకుని వేడి నీళ్ళు వేసుకుని కొంచెం పసుపు వేసుకోవాలండి. వేసి ఇలాగ పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వేసుకుందాం. దాంట్లో ఆలు వేగుతుంది కదండి. ఇప్పుడు మనం వేడి నీళ్ళలో నానబెట్టుకున్న కాలీఫ్లవర్ వేసుకుందాం. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుందాం అండి ముక్కలు ఉడకడానికి. ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అండి. అంతేనండి అంతేనండి కాలీఫ్లవర్ కర్రీ రెడీ. ఇప్పుడు మనం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందాం. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.